హాయ్, హలో, నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. సో ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. ప్రజా పద్దులు ఎన్నికల సంఘంలో మొదలైన మాటల యుద్ధం, సవాల్కు ప్రతి సవాల్కు సిద్ధమైన బీఆర్ఎస్ లీడర్ల ప్రవర్తనను చూస్తే జనాలు చీదరించుకుంటున్నారు. భౌతిక దాడులతో గూండాయిజాన్ని తలపించేలా ప్రజాస్వామ్యంలో మాయని మచ్చ తెచ్చే నాయకులు ప్రజలను ఏమి ఉద్ధరిస్తారు? అసభ్య పదజాలంతో కౌంటర్ ఎన్కౌంటర్ వేసుకునే వీళ్లను చూస్తే సిగ్గనిపిస్తుంది. సీనియర్ వర్సెస్ జూనియర్ అంటూ రెచ్చిపోతున్న లీడర్లతో బీఆర్ఎస్ ఉన్న కాస్త పరువు పోయేలా ఉంది కదా. పార్టీ ఫిరాయింపులు మొదలు పెట్టిందంటే బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు నేడు దయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడడం సిగ్గుచెట్టు. సొంత పార్టీ ఎమ్మెల్యేల తీరుపై కేసీఆర్ గారు మౌనం వీడి ఏం సమాధానం చెబుతారా? పాడి మీద ఊరేగుతున్న పార్టీకి దిప్పుడు గల్లంతో సరిపెడతారా? చూడాలి మరి. ప్రజలు పెట్టిరు ఆర్ఆరి, దిప్పుడు గల్లం పెట్టి బొందని పెట్టిరు, అయినా కానీ ఏం సోయికొస్తలేరు, ఏం ఆలోచన వస్తలేదు. మరి ఏమైందో ఏమో ఈ నాయకులకి. తెలంగాణ రాష్ట్రంలో ఏదో సృష్టించాలనుకుంటున్నారు. ఉన్నటువంటి దాడులు, ప్రతి దాడులు, మాటల యుద్ధాలతోని ప్రజలను ఈనాడు ప్రజలకు ఏం చేసేదని పక్కకు పెట్టేసి వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోనికే టైం సరిపోతుంది. దిప్పుడు గల్లం కాదు, మొత్తం బొందన పెట్టారు. చిక్కుల్లో చంద్రచూడ్, సుప్రీం చీఫ్ జస్టిస్ ఇంట్లో గణపతి పూజ, ప్రధాని మోడీ అటెండ్ అవడంపై విమర్శలు. సిజేఐ రాజీ పడ్డారని సీనియర్ న్యాయవాదుల విమర్శలు, బార్ అసోసియేషన్ ఖండించాలన్న ఇందిరా జైసింగ్. సో <clears throat> ఏదైతే చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ ఇంటికి నరేంద్ర మోడీ గారు వెళ్ళి గణేశునికి ప్రార్థించుకుని హారతి కార్యక్రమాలు ఇవ్వడం, సో దానిపైన నరేంద్ర మోడీ పైన అదేవిధంగా చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ పైన విమర్శలు రావడం జరుగుతుంది. సో ఇది ఒక్కసారి మనం గ్రహించుకోవాలి. సీక్రెట్ గా మెయింటైన్ చేయాలంటే ఎన్నో విధాలుగా చేయొచ్చు. సో ప్రజలందరికీ కనిపించే విధంగా నరేంద్ర మోడీ గారు గణేశుడి పూజకు వచ్చింది, దీనిపైన కూడా విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. సో ఈనాడు మనం కొన్ని ఇక్కడ క్రికెట్ మ్యాచెస్ అయితే క్రికెట్ ప్లేయర్స్ గ్రౌండ్ లో ఆ ప్లేయర్స్ ఈ ప్లేయర్స్ మాట్లాడుకుంటారు, అంత మాత్రాన ఫిక్సింగ్ చేసుకున్నట్టు దీన్ని మనం భావించలేం. కాబట్టి సో ఇది ఒక భక్తి భావజాలంతోనే తను వెళ్ళి ప్రార్థనా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. సో ప్రతి దానికి విమర్శలు చేస్తే అది కరెక్ట్ కాదు. సార్ మనం కూడా ఆలోచించుకోవాలి. విపక్షానికే ఏ పిఎస్సి పదవి, కోర్టు ఏ ఆదేశాలు ఇచ్చినా అది కాంగ్రెస్ ప్రభుత్వ స్థిరత్వానికి మంచిదే. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై కేసీఆర్ కుటుంబం సమాధానం చెప్పాలి. పార్టీ ఫిరాయింపులపై ముఖ్యమంత్రి కీలక వ్యాఖ్యలు. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలతోనే అతలాకుతలమైంది. ప్రజలను ఏ విధంగా మరలా దారికి తీసుకురావాలి, ప్రజలను ఏ విధంగా మరలా వారి యొక్క జీవన శైలికి అలవాటు పడే విధంగా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి అన్ని తొలగించి ప్రజలకు మరలా రీలైఫ్ ఇచ్చే విధంగా అన్ని ఏర్పాట్ల కార్యక్రమాలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి దిశగా ముందుకు ఎట్లా పోవాలి, ఉన్నటువంటి అబ్రాడ్ కంట్రీస్కి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ఉన్నటువంటి కంపెనీస్ ఉద్యోగ అవకాశాలు తేవడానికి ఆలోచిస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ దిక్కుమాలిన రాజకీయాలతో విమర్శలు, అసభ్యకర పదజాలంతో మాట్లాడడం, ఈ నాయకుడు ఆ నాయకుడి మీద దాడులు చేసుకోవడం, ఈ నాయకుడు ఆ నాయకుడు ఇంటికి వెళ్ళి దాడులు చేయడం కార్యకర్తలతోని. సో తెలంగాణలో శాంతి భద్రతలు ఇంకా పటిష్టం చేయాలి. ఈనాడు రాజకీయ నాయకులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. సామాన్య వ్యక్తులకు ఒక తీరుగా ఉంది, ఉన్నటువంటి రాజకీయ నాయకులకు పలుకుబడి ఉన్న వాళ్ళకి ఒక తీరుగా ఉంది. సో ఇదంతా నిర్మూలించుకోవాలి, ప్రజాపాలనపై దృష్టి పెట్టాలి. ఉన్నటువంటి ఈ దాడులు ప్రతి దాడులు చేసుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు నిర్వహించాలి. 17న ప్రజాపాలన దినోత్సవ వేడుకలు పబ్లిక్ గార్డెన్స్ లో జెండా ఆవిష్కరించనున్న సీఎం రేవంత్ రెడ్డి. తొలుత అమరవీరుల స్తూపం వద్ద అమరులకు నివాళులు. నగరంలోని అన్ని ప్రధాన కార్యాలయాల్లో పర్యాటక భవనాలను విద్యుత్ దీపాలతో అలంకరించాలి. ఉత్తర్వులు జారీ చేసిన సీఎస్ శాంతికుమారి. జిల్లాల వారీగా ఇన్ఛార్జీలను నియమించిన ప్రభుత్వం. ప్రభుత్వ కార్యాలయాలు, పట్టణ గ్రామీణ స్థానిక సంస్థల్లోనూ జాతీయ పతావిష్కరణ జరపాలని ఆదేశం. 17న గణేష్ నిమజ్జనం ఉన్నందున ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని ఏర్పాట్లపై సమీక్షించిన సీఎస్. సో 17 తారీఖున ప్రజాపాలన ఉత్సవ వేడుకలను ఘనంగా జరపాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా ఆజ్ఞాపన చేయడం జరిగింది అధికారులకి. సో శాంతికుమారి గారు కూడా అన్ని కార్యక్రమాలను పరిశీలిస్తూ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో దీన్ని అంగరంగ వైభవంగా ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పేసి కోరడం జరిగింది. సుప్రీంకోర్టుకు తెలంగాణ సర్కార్ మెడికల్ అడ్మిషన్లలో స్థానికత వివాదం. హైకోర్టు తీర్పును సవాల్ చేసిన రాష్ట్ర గవర్నమెంట్. మార్గనిర్దేశకాలు విడుదల తర్వాతే ప్రవేశాలు. సో స్థానికులకు అడ్మిషన్లో ఉన్నటువంటి, సో నూతనంగా తెలంగాణ రాష్ట్రంలో స్టార్ట్ అవుతున్నటువంటి ఎంబీబీఎస్ ఏదైతే ఆ కోర్సులో ఉందో, సో స్థానికులకు అవకాశాలు కల్పించాలనే విధంగా దాన్ని రావడం జరుగుతుంది ఇన్ఫర్మేషన్స్. సో ఖచ్చితంగా దానిపైన జరగాలి, దానిపైన మార్గ దర్శకాలు విడుదల చేసి అదే విధంగా ముందుకెళ్లాలనేది కూడా హైకోర్టు వివరాలు ఇవ్వడం జరిగింది. కోటి మహిళలను కోటీశ్వరులు చేస్తాం. మహిళల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాం. మహిళా సంఘాలకు త్వరలో వడ్డీ లేని రుణాలు. 17 రకాల వ్యాపారాలు చేసుకోవడానికి ప్రభుత్వం తోడ్పాటునిస్తుంది. అంబేద్కర్ స్ఫూర్తితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారు. ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల పథకానికి ప్రారంభించిన మంత్రి సీతక్క. ఖచ్చితంగా మహిళల అభ్యున్నతి కూడా కోరుకోవాలి. ఈనాడు పురుషులతో పాటు మహిళలు కూడా పోటీగా ఉన్నారు. పోటీ అంటే ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ విధంగా, ఉన్నటువంటి ఇండియన్ ఎకనామీ పెంచే విధంగా మహిళలు కూడా ఈనాడు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాలుగా మహిళలను కూడా ఆదుకోవాలి. రుణాలు కూడా వాళ్ళకి కల్పించి మంచి ఏదైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ, చిరు వ్యాపారులకు కానీ సపోర్ట్ఫుల్ గా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. ఇంతమందిని బలి తీసుకుంటారు. రుణమాఫీ, రైతు భరోసా లేదని రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఏకకాలంలో 2 లక్షలు మాఫీ అని చెప్పి మాట తప్పిన సీఎంను ఏం చేయాలి? సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ ఆగ్రహం. రైతు రుణమాఫీ, రైతు భరోసా బోగస్ అని కాంగ్రెస్ పై మండిపాటు. మీ దళిత బంధు ఏమైంది? దళిత బంధు ఏమైంది? ఎంతమందికి ఇచ్చారు దళిత బంధు? రైతు రుణమాఫీ ఎందుకు చేయలేకపోయినారు? డబుల్ బెడ్రూమ్లు ఎంతమందికి ఇచ్చినారు? ఊర్లలోకి పోతే కాళేశ్వరం స్కామ్ కోట్ల రూపాయల స్కామ్ చేసినారు, వేల కోట్ల రూపాయలని. కొన్ని ఊర్లలోకి పోతే నీళ్లు గతి లేవు. మిషన్ భగీరథలు ట్యాంకర్లతో కొనుక్కొని తాగుతున్నారు. దీనికి సమాధానం చెప్పండి కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ గారు. దళిత బంధు ఎంతమందికి ఇచ్చినారు? అందరు దళితులకు ఇచ్చినారా? సో రేవంత్ రెడ్డి గారు కూడా మీడియా సభముఖంగా తెలియజేసినారు, టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమందికి రేషన్ కార్డు లేనందువల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ చేస్తాము. ఉన్నటువంటి రైతు వేదిక దగ్గర అధికారులకి మీ యొక్క డీటెయిల్స్ సమర్పించండి, ఎవరికైతే రైతు రుణమాఫీ కాలేదో చేస్తామని చెప్తున్నారు. సో ఖచ్చితంగా అది జరుగుతుంది. ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. సో అవి ఇవ్వకపోతే ఖచ్చితంగా ప్రజల్లో వ్యతిరేకత అనేది మొదలవుతుంది. ఏదైతే మీ పార్టీ పైన జరిగిందో అదే విధంగా మొదలవుతుంది.
సీతారాం ఇక లేరు. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూత. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తో ఢిల్లీలోని ఎయిమ్స్ చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచిన ఏచూరి. సంతాపం ప్రకటించిన సిపిఎం పోలిట్ బ్యూరో. సీతారాం మృతి పట్ల పలువురు రాజకీయ ప్రముఖులు నివాళి. సో మంచి వ్యక్తి, రాజకీయంలో మరి మంచి స్థానాలు కలిగి తను ఎంతో మందికి ఆదర్శంగా నిలిచినటువంటి ఏచూరికి ప్రగాఢ సానుభూతి కూడా తెలపడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కేంద్ర బృందం పర్యటన. ఏపీ సీఎం చంద్రబాబుతో భేటీ. 6,882 కోట్ల మేర నష్టం వాటిల్లిందని కేంద్రానికి నివేదిక. పంట నష్టంతో పాటు భారీగా ఆస్తి నష్టం జరిగిందని వెల్లడి. సో ఆంధ్రప్రదేశ్ లో కూడా కేంద్ర బృందం పర్యటన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. సో రైతులందరినీ ఆదుకోవాలి, ప్రజలందరినీ ఆదుకోవాలి అన్నట్టుగా మరి కేంద్ర బృందానికి కూడా నివేదికలు సమర్పించడం జరిగింది. సో త్వరగా ఆ ప్రాసెస్ కూడా ముగించుకొని ఇంకా అభివృద్ధి దశలో ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాం. సిగ్గు సిగ్గు, మధ్యప్రదేశ్ లో ఆర్మీ అధికారిపై దాడి, అత్యాచార ఘటనపై కాంగ్రెస్ ఫైర్. సమాజానికి సిగ్గుచేటు అంటూ రాహుల్ గాంధీ విమర్శ. బీజేపీ ప్రధాని మోడీ చర్యలు తీసుకోవడం లేదని కామెంట్స్. ఈ ఘటనపై ప్రియాంక గాంధీ తీవ్ర ఆగ్రహం. మీరు సెంట్రల్లో రూలింగ్ లో ఉన్నప్పుడు ఎన్ని అత్యాచారాల ఘటనలు జరిగినాయి, ఎన్ని దాడులు జరిగినాయి? రాహుల్ గాంధీ గారు ఒకటి, ప్రజల్లో పరిపాలన కొనసాగినప్పుడు విమర్శలను ఆపితే ఈనాడు అభివృద్ధి దిశగా ముందుకెళ్ళాలి. ప్రతి దానికి విమర్శలు చేసుకుంటూ ఎస్ ఇది కరెక్ట్ అంటే అత్యాచారాల ఘటనలు దీన్ని ఆపాలి, శాంతి భద్రతలను కంట్రోల్లో పెట్టాలి, ఇది వాస్తవం. కానీ విమర్శలకు దారిపోకుండా మీరు ఒక అపోజిషన్ గా ఉన్నటువంటి లీడర్లు, ఉన్నటువంటి రూలింగ్ లో ఉన్నటువంటి లీడర్లు అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఈనాడు గెలుపు ఓటములు అనేవి కామన్, కానీ ఈ మధ్య విమర్శలకే దారుణం, కానీ ప్రజల గురించి ఏం చేస్తున్నాం అని చెప్పేసి ఆలోచించుకోవడం తక్కువైంది. విమర్శలు దాడులు చేసుకోవడం ఎక్కువైంది. పార్టీలు పార్టీలు తన్నుకోవడం, కొట్టుకోవడం, కార్యకర్తలు గొడవలు పడడం, కేసులు. సో ఈ విధంగా అయితే రూలింగ్ అనేది కరెక్ట్ ఉండదు. సో అందరు సపోర్ట్ఫుల్ గా ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. సో ఇది మనం చూస్తున్నాం ఈనాడు మరి ఆదాబ్ హైదరాబాద్ లోని మెయిన్ పేజ్ అడిషన్ లోని వార్తా విశేషాలు. నమస్కారం.